హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే రీసేలబుల్ మీకు జిప్పర్ స్టాండింగ్ బ్యాగ్. చూడండి, ఇంట్లో అన్నీ ఇప్పుడు 250 గ్రామ్ ఇప్పుడు ధాన్యాలు 1 కిలో తెచ్చారనుకోండి, ఏదో కందిపప్పు దాంట్లో డబ్బాలో వేస్తే ఒక అర కిలో వేస్తారు, మిగతాది రిమైనింగ్ ఈ విధంగా ఈ బ్యాగ్లో వేసి ప్యాక్ చేసి పెట్టేయచ్చు. సో ఈ విధంగా ఇంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఇంగ్రీడియంట్స్ కిచెన్స్లో ఉంటాయి. ఆ కిచెన్లో ఉండేవి మొత్తం కూడా ఆ డబ్బాలో పట్టదు కదా. సో అంటే వాళ్ళ దగ్గర ప్యాకింగ్ డబ్బాలు ఉన్నా కూడా దాంట్లో పట్టదు, అన్నీ కొన్నే పట్టుతాయి. మిగతాది మొత్తం కూడా ఈ విధంగా సీల్ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు డిమార్ట్ నుంచి తెస్తున్నారు ధాన్యాలు, ఆ కవర్ కట్ చేసి పోస్తారు. ఇప్పుడు మినపగుళ్ళు మిగతావి ఏం చేయాలి, ఈ బ్యాగ్లో వేసి ఇలా పెట్టేయచ్చు. సో లోకల్గా లేని ఒక ప్రోడక్ట్స్ మీరు మార్కెటింగ్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. దీనికంతా ఒక 5000 రూపాయలు ఉంటే చాలన్నమాట. ఈ చిన్న వ్యాపారం స్టార్ట్ చేసేయచ్చు. ఖచ్చితంగా నెలకి ఎక్కువ పెద్ద మొత్తంలోనే మీరు ఎర్న్ చేసుకోవచ్చు, పోటీ లేదు కదా. సో 20 నుంచి 30 వేలు వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. 5000 రూపాయలు ఉంటే చాలు. షాప్స్కి కూడా మార్కెటింగ్ చేయొచ్చు. షాపులు, కిరాణా షాపులు ఉంటాయి కదా, అక్కడ కూడా ఒక మూడు మూడు బ్యాగులు ఒక కవర్లో వేసి ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు అనమాట. సో వాళ్ళకి ఎక్కువ మార్జిన్ ఇస్తే ఒక 5 రూపాయలు ప్యాకెట్ మీద వచ్చేటట్టు ఇస్తే వాళ్ళు కూడా సేల్ చేస్తారు. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇటువంటివన్నీ ఆన్లైన్లోనే దొరుకుతాయి, ఆఫ్లైన్లో దొరకదు. ఆఫ్లైన్లో దొరకదు కనుక మీకు పోటీయే లేదు. ఎవరైనా కనీసం ఇద్దరైనా అమ్మితే కదా పోటీ. కనుక ఒక 5000తో ఇటువంటి వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. ఇలా కొత్త కొత్త ప్రోడక్ట్తో మీరు బిజినెస్ అనేది పెట్టండి.